హాయ్ అండి, ఈరోజు మేము తొలి ఏకాదశి పండగకి మా ఊరు వెళ్ళి ఇప్పుడే వచ్చాము. మేము ఏమి ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నామో ఈ వీడియోలో చూద్దాం. ఇంటి దగ్గర నుంచి మేము పుదీనా అండ్ కరివేపాకు అండ్ ఆషాఢం కదండి, మా అత్తయ్య వాళ్ళు నాకు గోరింటాకు పంపించారు. అండ్ మా అత్తయ్య నాకు మామిడికాయ పొరుసు పొరుసు పంపించారు. మేము వచ్చేటప్పుడు దీనికి ఇలా చూడండి, ఈ బాక్స్కి ఈ క్యాప్కి అటాచ్డ్గా ప్లాస్టర్ వేసి తెచ్చుకున్నాం. ఇలా తెచ్చుకుంటే మన చట్నీ ఆయిల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇది మంచి టిప్. ఎంతమంది యూజ్ చేశారో కమెంట్లో పెట్టండి. యూజ్ చేయని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మా మమ్మీ నాకు మమ్మీ ఏమో పుంటికూర చట్నీ పంపించారండి. నెక్స్ట్ నిమ్మకాయలు కూడా తెచ్చుకున్నాము. ఇదేమో మా లగేజ్ బ్యాగ్ అండి. ఇందులో మా బట్టలు తెచ్చుకున్నాము. ల్యాప్టాప్స్ అండి, ఇదిగోండి మా ల్యాప్టాప్స్, ఇవి మా బట్టలు. నెక్స్ట్ ఇవి తెలంగాణలో ఆషాఢం తొలి ఏకాదశి అంటేనే పిండి వంటలు. సో ఇప్పుడు మా పిండి వంట మా బాక్స్లో ఏమేమి పిండి వంటలు ఉన్నాయో చూద్దాం. అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళిద్దరు కలిపి ఒకే బాక్స్లో పెట్టి పంపించారు. వితౌట్ మా హస్బెండ్ హెల్ప్ లేనిది వచ్చేటట్లేదండి, కానీ తీద్దాం. చలో, ఇందులో ఏమేం పంపించారంటే తెలంగాణలో స్టైల్ గారప్పాలు చూసేయండి. ఇలా బాక్స్లో పెట్టుకొని తెచ్చుకుంటే అప్పాలన్నీ నలిగిపోకుండా ఇలా మంచిగా ఉంటాయండి. నెక్స్ట్ కొంచెంగా కారపూస తెచ్చుకున్నాము, కొంచెంగా సకినాలు తెచ్చుకున్నాము. సకినాలు నాకు పోయడం రాదండి, మా ఆయన పోసిన సకినాలు. నేను పోసిన సకినాలు చూపిస్తాను, చూసి భయపడకండి ప్లీజ్. నేను పోసిన సకినాలు ఏదో ఇందులో చిన్నది, మా ఆయన కోసం నేను ప్రేమగా పోసిన చిన్న సకినాలు. Okay, that's for mini vlog. Bye bye. Okay, video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Watch for more videos.